ఓం శాంతి. ఈరోజు మార్చి 10వ తేదీ 2024 అవ్యక్త మురళి సారాంశం. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా ఫిబ్రవరి 13, 99లో వినిపించారు. మురళి యొక్క శీర్షిక శివ అవతరణ మరియు పొదుపు యొక్క అవతారమూర్తి. ఈరోజు త్రిమూర్తి శివబాబా తమ అతి ప్రియాతి ప్రియమైన మధురాతి మధురమైన శాలిగ్రాములైనటువంటి పిల్లలను కలిసేందుకు వచ్చారు. ఈరోజు శివుడు మరియు శాలిగ్రామాలకు విశేషమైనటువంటి రోజు కదా. పిల్లల్ని కలుసుకొని బాబా సంతోషిస్తున్నారు కదా. పిల్లల పుట్టినరోజును జరిపేందుకు బాబా వచ్చారు మరియు బాబా యొక్క పుట్టినరోజును జరిపేందుకు పిల్లలు కూడా వచ్చారు అని అంటారు కదా. మొత్తం కల్పంలో ఇటువంటి పుట్టినరోజు ఎవరికీ కూడా జరగదు. తండ్రి మరియు పిల్లల యొక్క పుట్టినరోజు కలిసి ఒకే సమయంలో ఉండటం ఇలా మరే సమయంలో అయినా మరెవరికైనా ఉంటుందా? ఎవరికి ఏ సమయంలోనూ ఉండదు. కనుక ముందుగా బాప్దాదా పిల్లలకి కోటాను రెట్లుగా శుభాకాంక్షలను తెలిపిస్తూ ఉన్నారు. బాప్దాదా ఇంతమంది పిల్లలను, శాలిగ్రామాలను చూసి ఓహో గారాల పిల్లలైనటువంటి, ఓహో ప్రియమైనటువంటి పిల్లలు, ఓహో ఓహో అలౌకిక జన్మ అలౌకిక పుట్టినరోజును జరుపుకునే పిల్లలు ఓహో అని మనస్సులో సంతోషం యొక్క పాటని పాడుతూ ఉన్నారు. ఎందుకంటే మొత్తం కల్పంలో చూడండి, మొత్తం విశ్వం అంటే మొత్తం విశ్వంలోనే ఆత్మలలో ఇంత కొద్ది మంది మాత్రమే నా పిల్లలై కోటాను కోట్ల భాగ్యవంతులుగా అయినారు కదా. మరియు ఇక ముందు కూడా భాగ్యవంతులుగా ఉంటారు అని బాబా అంటారు. అర్ధకల్పము అమర భాగ్యవంతులుగా ఉంటారు. ఇది కేవలం ఈ ఒక్క జన్మ యొక్క వరదానం మాత్రమే కాదు కదా, అనేక జన్మలు అమర వరదానీలుగా అయిపోయారు మీరు అంటున్నారు బాబా. అంతటి భాగ్యం పిల్లలకి లభించింది. ఈ అలౌకిక పుట్టినరోజు లేక అలౌకిక జన్మ యొక్క తరగని వారసత్వాన్ని బాబా జన్మించినప్పటి నుంచే పిల్లలకి ఇచ్చేశారు. జన్మించినప్పుడే స్మృతి అనేటటువంటి తిలకాన్ని పిల్లలు ప్రతి ఒక్కరికి కూడా బాబా దిద్దేశారు కదా తిలకం. బ్రాహ్మణ జీవితము అంటేనే తిలకం దిద్దుబడి ఉండటం, అంటే ఇది అవినాశిగా ఉంటుంది కదా తిలకం కూడా. బ్రాహ్మణుల యొక్క మస్తకంలో తిలకం ఉండటం ఇది శ్రేష్ఠ భాగ్యానికి గుర్తు అంటున్నారు బాబా.
బాబా మా పుట్టినరోజును జరుపుతున్నారు మరియు మేము బాబా పుట్టినరోజును జరుపుతున్నాము అని అందరూ సంతోషిస్తారు. ఎంత సంతోషిస్తున్నారు పిల్లలు? సంతోషాన్ని కొలవగలరా? ఈ ప్రపంచంలో ఈ అలౌకిక సంతోషాన్ని కొలిచే సాధనం ఏది కూడా కనిపెట్టబడలేదు అంటున్నారు బాబా. కనుక ఈ సంతోషాన్ని కొలిచేందుకు కానీ తూచేందుకు కానీ ఏది ఇప్పటి వరకు వెలువడలేదు, వెలువడదు కూడా ఎప్పటికీ అంటున్నారు. బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరిని కూడా వికసించినటువంటి ఆత్మిక గులాబీలుగా చూడాలి అనుకుంటున్నారు. సగం వికసించి ఉండటం కాదు, సదా పూర్తిగా వికసించినటువంటి గులాబీ పుష్పంలాగా ఉండాలి. కొంచెం వాడిపోయినా కూడా దానిని ఏం చేస్తారు? పక్కన పెట్టేస్తారు. బాప్దాదా పక్కన పెట్టరు, కానీ పిల్లలు తామంతట తామే పక్కకి జరిగిపోతారు అంటున్నారు బాబా. ఈరోజు బాగా సంతోషంతో మనస్సుతో నాట్యం చేయండి మరియు పాటలు కూడా పాడండి. మనస్సుతో నాట్యం చేయండి, పాదాలతో కాదు అంటున్నారు బాబా. అంటే మనస్సుని అంతా సంతోషపరచుకోవాలి. బాబా అంటారు, బ్రాహ్మణుల యొక్క పని ఏంటి? యోగాన్ని జోడించటం కదా. యోగము అంటే ఏంటి ఇక్కడ? యోగానికి గల అర్థమే ఆత్మ మరియు పరమాత్మల యొక్క మిలనం. మరి మిలనము అనే దాంట్లో ఏం జరుగుతుంది? సంతోషంతో నాట్యం చేస్తారు మరియు అంటే పాటలు కూడా పాడుతారు కదా. బాబా అంటారు, బ్రాహ్మణుల పనే ఇది కదా, పాడుతూ ఉండండి, నాట్యం చేస్తూ ఉండండి. అయితే ఇది కష్టమవుతుందా అని అడుగుతున్నారు బాబా. అంటే మనస్సుతో సంతోషం యొక్క పాటలు పాడుతూ నాట్యం చేసేది కష్టమవుతుందా? నాట్యం చేయటం పాడటం కష్టమా? అయితే కష్టం ఎప్పుడు అనిపిస్తుంది? పిల్లలకైతే అప్పుడప్పుడు కష్టం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు? ఎలా అయితే ఎవరైనా నడుస్తూ నడుస్తూ దారి మరచిపోయి వేరే దారిలోకి వెళ్ళిపోతే కష్టం అనిపిస్తుంది కదా. అలాగే జ్ఞాన మార్గం కష్టమైంది కాదు, బ్రాహ్మణ జీవితం కూడా కష్టమైనది కాదు. బ్రాహ్మణులకి బదులుగా క్షత్రియులుగా అయిపోతారు. క్షత్రియుల పనేంటి? పోట్లాడటం, గొడవలు పడటం. ఇదైతే కష్టం అనిపిస్తుంది కదా. బ్రాహ్మణులకి బదులు ఎప్పుడు క్షత్రియులు అయిపోతారో అప్పుడు ఆ జీవితం కష్టం అనిపిస్తుంది. యుద్ధం చేయటం అయితే కష్టంగా ఉంటుంది. అయితే సంబరాన్ని జరుపుకోవటం సహజంగా అనిపిస్తుంది కదా అంటున్నారు బాబా. ఈరోజు అంటే శివ జయంతి రోజు యొక్క మహత్వం ఏంటి? వ్రతాన్ని ఆచరిస్తారు మరియు రెండవది జాగరణ చేస్తారు. మరి మీరందరూ కూడా వ్రతాన్ని చేపట్టారు కదా. ఏ వ్రతాన్ని చేపట్టారు?
స్మృతి అనే తిలకాన్ని పెట్టుకున్న తరువాత మొట్టమొదట వ్రతంగా దేనిని తీసుకున్నారు గుర్తుంది కదా? సంపూర్ణ పవిత్ర భవ అనే వ్రతాన్ని తీసుకున్నారు కదా. బాబా చెప్తారు మరియు పిల్లలు దానిని ధారణ చేస్తారు. పవిత్రత యొక్క వ్రతాన్ని చేపట్టటము అంటే కేవలం బ్రహ్మచర్యం యొక్క వ్రతమే కాదు, కానీ బ్రహ్మాబాబా సమానంగా ప్రతి సంకల్పము, ప్రతి మాట మరియు ప్రతి కర్మ అన్నింటిలో కూడా పవిత్రత ఉండటము. వీరినే బ్రహ్మచారి మరియు బ్రహ్మాచారి అని అంటారు. ప్రతి కర్మలో కర్మ మరియు యోగం రెండు కూడా ఉండాలి. అనగా కర్మయోగి అనుభవం అనేది ఉండాలి కదా. వీరినే బ్రహ్మాచారి అని అంటారు. మీ జన్మ సాధారణమైనది కాదు, అలౌకికమైన జన్మ కదా. అలౌకికతకు గల అర్థమే పవిత్రత అంటున్నారు బాబా. ఈ సంవత్సరం నలువైపులా సేవలలో ఇతరులకు కూడా పరివర్తన యొక్క లక్ష్యాన్ని చాలా మంచిగా ఆర్భాటంగా ఇచ్చారు. అందుకు బాప్దాదా సంతోషిస్తారు. మరి మీకు మీరు కూడా ప్రతిరోజు ఎంత శాతం పరివర్తన అనేది జరిగింది దీనిని పరిశీలించుకోండి అంటున్నారు బాబా. పరివర్తన అనేది ఎక్కే కలదిగా ఉంటూ ఉందా? దిగే కలదిగా ఉండకూడదు. ఇది పరిశీలించుకోవాలి. ఈరోజు యొక్క మహత్వం వ్రతాన్ని ఆచరించటం, అనగా దృఢ సంకల్పం అనేటటువంటి వ్రతాన్ని తీసుకోవటం. సత్యమైన భక్తులు ఎప్పుడు కూడా వ్రతాన్ని భంగపరచరు. ఇప్పుడు కూడా మొదటి పునాది అయినటువంటి సంకల్ప శక్తి అప్పుడప్పుడు చాలా ఎక్కువగా వ్యర్థమైపోతూ ఉంది అంటున్నారు బాబా. నెగిటివ్ సంకల్పాలు వ్యర్థ సంకల్పాల కంటే కాస్త తక్కువగా ఉన్నాయి. ఈ సంకల్ప శక్తి యొక్క ఉపయోగాన్ని ఒకటి స్వయం పట్ల మరియు విశ్వం పట్ల ఎంత కావాలంటే అంత ఉపయోగించుకుంటూ దానిని పెంచుకోండి. ఎందుకంటే సంకల్పాల ఆధారంగానే మాటలు మరియు కర్మలు కూడా ఉంటాయి కదా. అందుకని సంకల్పాలే వ్యర్థంగా ఉన్నాయి, నెగిటివ్గా ఉన్నాయి అంటే మాటలు కర్మ అన్నీ కూడా వ్యర్థమైపోతాయి. అందువలన సంకల్ప శక్తిని స్వయం కోసము మంచిగా ఉపయోగించండి అంటున్నారు బాబా. వ్యర్థంగా, నకారాత్మకంగా అంటే నెగిటివ్గా జరిగే సంకల్పాలను మార్చుకొని వాటిని విశ్వ కళ్యాణం కోసం కార్యంలో ఉపయోగించండి. బాప్దాదా సంకల్ప ఖజానాను సర్వశ్రేష్టమైనదిగా భావిస్తారు. కనుక ఈ సంకల్ప ఖజానా విషయంలో పొదుపు యొక్క అవతార మూర్తులుగా అవ్వండి అంటున్నారు బాబా.
ప్రపంచంలో వాళ్ళకైతే చూడండి, ప్రకృతి యొక్క అనేక రకాల అలజడులు ఏవి జరిగినా మీరైతే నిర్భయులుగా హర్షితముఖులుగా ఉంటారు కదా. అలా ఉంటూ ఆటని చూడాలి. ఆటను చూస్తుంటే భయం అనిపిస్తుందా? బాబా అంటారు, ఆటను చూస్తుంటే భయం అనిపించకూడదు, చాలా ఆనందంగా కూర్చొని చూస్తారు. మరి ఇది కూడా అనంతమైనటువంటి ఆట కదా. బాగా శుభ్రపరచమని మీరే ప్రకృతికి సేవ ఇచ్చారు, శుభ్రం చేయమని పెద్ద పెద్ద చీపుర్లు కూడా ఇచ్చారు. మళ్ళీ ఎందుకు గాబరా పడతారు ప్రకృతి శుభ్రం చేసేటప్పుడు అని బాప్దాదా అంటూ ఉన్నారు కదా. మీ ఆజ్ఞ అనుసారంగా అది శుభ్రం చేస్తూ ఉన్నప్పుడు మళ్ళీ మీరెందుకు అలజడిలోకి వస్తారు అంటున్నారు బాబా. కనుక అలాంటి సమయంలో అంటే ప్రకృతి శుభ్రపరిచేటటువంటి అనేక దృశ్యాలు ఎదురుగా వచ్చినా కూడా అచంచలంగా స్థిరంగా అయ్యి మనస్సు బుద్ధిని పూర్తిగా శక్తిశాలిగా చేసుకొని అచంచల స్థితిలో స్థిరమైన స్థితిలో స్థితం చేసుకోండి. మీరు అలౌకికమైన వారు కదా అంటారు బాబా. మాస్టర్ సర్వశక్తివంతులైనారు కదా. మీరు ఆటని చూస్తూ తమ విశ్వ కళ్యాణం యొక్క కార్యంలో బిజీగా ఉంటారు కదా. మనస్సు మరియు బుద్ధి ద్వారా లైట్ హౌస్గా అయ్యి ప్రకాశాన్ని విశ్వమంతా కూడా వ్యాపింపచేయాలి. ఈ కార్యంలో బిజీగా మీరు ఉన్నట్లయితే బిజీగా ఉండేటటువంటి ఆత్మలకు ప్రకృతి శుభ్రపరిచేటటువంటి దృశ్యాలను చూసి భయం అవుతుందా? భయం కలగదు అంటారు బాబా. సాక్షితనం అనేది ఉంటుంది కదా. ఏదైనా అలజడి వచ్చినా కూడా కానీ బుద్ధిని ఎప్పుడు కూడా క్లియర్గా ఉంచుకోవాలి అంటారు బాబా. అంటే ఒక్క బాబా మరియు నేను, ఇదే బుద్ధిని దీంట్లోనే పూర్తిగా నింపుకోవాలి. ఎప్పుడైతే సమయం అనుసారంగా ఉత్తరాలు కానీ, టెలిఫోన్లు కానీ, టీవీలు కానీ, లేక వేరే ఏ ఇతర సాధనాలు ఏవైతే ఉన్నాయో అవేవి కూడా పని చేయనటువంటి, అంటే వాటి ద్వారా సందేశం ఇచ్చేటటువంటి సమయం రాకుండా ఉంటుంది. అంటే అవేవి ఉపయోగపడకుండా ఉండేటటువంటి సమయం, వాటి ద్వారా సందేశం అందని సమయం ఉంటుందో అప్పుడు కూడా బాప్దాదా యొక్క సలహా మీకు స్పష్టంగా అందుతుంది. కనుక ఈ విజ్ఞాన సాధనాలు అనేది ఎప్పుడూ కూడా ఆధారంగా చేసుకోకండి. వీటిని ఉపయోగించుకోండి సాధనాలను, కానీ వాటి ఆధారంగా మీ జీవితాన్ని తయారు చేసుకోకండి అంటున్నారు బాబా.
సైలెన్స్ సాధనం ఎక్కడ ఉన్నా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కానీ చాలా స్పష్టంగా చాలా త్వరగా పనికొస్తుంది కదా. కానీ ఇందుకోసం మీ బుద్ధి యొక్క లైన్ అనేది చాలా స్పష్టంగా ఉంచుకోవాలి. అర్థమైంది కదా? త్వర త్వరగా స్వర్ణిమ యుగం వచ్చేయాలి అని మీరే కదా ఆహ్వానిస్తున్నారు. మరి స్వర్ణిమ యుగంలో ఈ శుభ్రత కావాలి కదా. ప్రకృతి చాలా మంచిగా శుభ్రపరుస్తుంది అంటున్నారు బాబా. ఈరోజు మామూలు సంకల్పం కాకుండా ఏ దృఢ సంకల్పాన్ని తీసుకున్నారు? పొదుపు యొక్క అవతార మూర్తులుగా అవ్వాల్సిందే అనేటటువంటి దృఢ సంకల్పాన్ని తీసుకున్నారు కదా. సంకల్పాలలోనైనా, మాటలలోనైనా, సాధారణ కర్మలోనైనా కూడా పొదుపు అనేది ఉండాలి. మరొక విషయం బాబా చెప్తున్నారు, సదా బుద్ధిని స్పష్టంగా ఉంచుకోవాలి. దీనినే మరో మాటలో ఏం చెప్తారు? సత్యమైన మనస్సు ఉంది అంటే పరమాత్మ సంతోషిస్తారు అంటారు కదా. బాప్దాదాకు పిల్లలపైన చాలా ప్రేమ ఉంటుంది కదా. అందుకని ఏ కొంచెమైనా పిల్లలది బలహీనతని చూడలేరు బాబా. పిల్లల ప్రతి ఒక్కరిని తన సమానంగా సంపూర్ణంగా తయారు చేయాలనేదే, అంటే సంపూర్ణంగా బాబా సమానంగా చూడాలనేది బాప్దాదా కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడైతే నాలుగు వైపులా అలజడి ఉంది. ప్రకృతిలో అన్ని తత్వాలు చాలా ఎక్కువగా అలజడి అనేది చేస్తూ ఉన్నాయి. ఒక్క వైపు కూడా అలజడి లేకుండా లేదు కదా. వ్యక్తుల చేసే అలజడి కావచ్చు, లేదా ప్రకృతి చేసే అలజడి కావచ్చు. ఇలా నలువైపులా సృష్టిలో అలజడి ఏదైతే ఉంటూ ఉంటుందో ఆ సమయంలో మీరేం చేస్తారు? రక్షణ యొక్క సాధనం ఏంటి? క్షణకాలంలో మిమ్మల్ని మీరు విదేహీలుగా, అశరీరులుగా లేక ఆత్మాభిమానులుగా చేసుకున్నట్లయితే అలజడిలో కూడా అచంచలంగా ఉండగలరు అంటారు బాబా. ఒక్క క్షణంలో మనస్సు బుద్ధిని ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టగలుగుతారా? అలా పెట్టగలగటమే ఇక్కడ సాధన అనేది బాబా చెప్తూ ఉన్నారు. మంచిది. దేశ విదేశాలలో నలువైపులా బాబా ప్రేమలో లవలీనమై ఉన్నటువంటి ఆత్మలకు సదా స్వయాన్ని బ్రహ్మచారి స్థితిలో ఉంచుకునేటటువంటి స్నేహి సహయోగి పిల్లలకు సదా ఏక్నామి మరియు ఎకానమీల ద్వారా కార్యంలో వాటిని ఉపయోగించే ధైర్యవంతులైనటువంటి పిల్లలకు సదా అలజడిలో కూడా అచంచలంగా ఉండే నిర్భయ ఆత్మలకు సదా ఆనందాన్ని అనుభవిస్తూ బాబా సమీపంలో ఉండేటటువంటి పిల్లలకు బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే.
ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ఈరోజు శివ జయంతి సందర్భంగా నాలుగు వైపులా ఉండేటటువంటి పిల్లలందరికీ కూడా బాబా శుభాకాంక్షలను తెలిపిస్తూ ఉన్నారు. మంచిది. ఈరోజు వరదానం, స్నేహము మరియు నవీనతల యొక్క అథారిటీ ద్వారా సమర్పితం చేయించేటటువంటి మహాన్ ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ: సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారిని ఎటువంటి సంబంధంలోకి తీసుకురావాలంటే వారు సంబంధంలోకి వస్తూ వస్తూ సమర్పణ బుద్ధి కలిగిన వారుగా అయిపోవాలి. మరియు బాబా ఏదైతే చెప్పారో అదే సత్యము అని అనాలి. దీనినే సమర్పణ బుద్ధి అని అంటారు. ఇక వారి ప్రశ్నలన్నీ అప్పుడు సమాప్తి అయిపోతాయి. వీరి జ్ఞానం మంచిది అని కేవలం అంత మాత్రమే అనరు, కానీ నూతన ప్రపంచాన్ని తీసుకొచ్చేందుకు నూతన జ్ఞానం ఇది అనేటటువంటి ధ్వని వెలువడాలి అంటున్నారు బాబా. అప్పుడే కుంభకర్ణులు మేల్కొంటారు. కావున నవీనత యొక్క మహానత ద్వారా స్నేహము మరియు అథారిటీల బ్యాలెన్స్తో అలా సమర్పితం చేయండి. మైకులు తయారయ్యారని అప్పుడే అనగలుగుతారు. స్లోగన్: ఒక్క పరమాత్మ ప్రియులుగా అయినట్లయితే విశ్వప్రియులుగా కూడా అయిపోతారు. మంచిది. ఓం శాంతి.